వీరభద్రస్వామిని దర్శించుకున్న కాంగ్రెస్ నాయకులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం మోతేపట్టి నగర్ గ్రామంలో గోదావరి నది మధ్యలో కొలువై ఉన్న వీరభద్రస్వామి ఆలయం ఇటీవల వచ్చిన గోదావరి వరదల వల్ల గుడి ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రహారీ కళ్యాణ మండపం కుంగడంతో విషయం తెలుసుకున్న పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గుడిని సందర్శించి ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా చేసేటందుకు ఇటీవల పాల్వంచ వచ్చినటువంటి పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు దృష్టికి తీసుకెళ్లడంతో స్పందించిన మంత్రి భద్రాద్రి జిల్లా కలెక్టర్కు గుడి అభివృద్ధి కొరకు ఆదేశాలు జారీ చేయడంతో ఈరోజు మూతే వీరభద్రస్వామి ఆలయానికి పర్యాటక శాఖ జిల్లా అధికారులు వస్తున్న విషయం తెలుసుకున్న కాంగ్రెస్ నాయకులు పినపాక నియోజకవర్గం టీపీసీసీ మెంబర్ తాళ్ళూరి చంద్రశేఖర్ చక్రవర్తి, సీనియర్ నాయకులు బెల్లంకొండ వాసుదేవరావు, ఇంగువ రమేష్, కార్యకర్తలు తదితరులు మోతేపట్టి నగర్లో ఉన్న గుడిని సందర్శించి ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది.
ఆడు ఎప్పుడు ఫోన్ చేస్తాడు.
కట్టారని అప్పుడు పురావస్తు శాఖ వాళ్ళు దీన్ని నిర్ధారించారు. అయితే వీటన్నిటినీ కూడా ఇక్కడ ఈ గుడి యొక్క ప్రాముఖ్యతని చాలా ఇది మొన్న తవ్వకాల్లో కూడా ఇక్కడ చంద్రశేఖర విగ్రహం ఒకటి దొరికింది. అది ఆ కాలం నాటిది. దాన్ని పురస్కరించుకొని ఇక్కడ మోతులో ఒక గుడి కట్టారు. వీరభద్ర స్వామి గుడి ఇక్కడ మోత ఈ గ్రామాలకి అందరికీ గిరిజనులందరికీ సుపరిచితులని మా యొక్క పూర్వీకులు చెప్తా ఉండేటోళ్ళు. ఈ గుడి ఇది ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిసి ఉన్నప్పుడు కూడా ఇది చాలా ప్రసిద్ధిగాంచింది. అప్పుడు ఇతర జిల్లాల నుంచి కూడా చాలామంది లక్షల మంది వస్తారు. ఇప్పుడు కూడా ప్రతి జాతరకి లక్షల మంది వస్తారు. ఈ గుడి మొన్న వర్షాలకి అది బాగా కోతకు గురైన మూలన మా ప్రియతమ నాయకులు పాయం ఎమ్మెల్యే గారు ఈ గుడిని సందర్శించి ఇది చుట్టూ కూడా పరిశీలించి మొన్న మంత్రులు అందరూ కూడా భట్టి విక్రమార్క గారు కానీ, మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, జూపల్లి కృష్ణారావు గారు, టూరిజం మినిస్టర్ అందరూ కిన్నెరసాని అభివృద్ధి ప్రాజెక్టు కింద టూరిజం ప్రాజెక్టుని చూడటానికి వచ్చారు. దాన్ని అభివృద్ధి పరచాలని చెప్పి ఆ సమయంలో మన పాయం వెంకటేశ్వర గారు శ్రద్ధ తీసుకొని ఈ గుడిని ఇలాగ కోతకి గురైంది, దీన్ని టూరిజం స్పాట్ కింద మీరు అభివృద్ధి చెందాలి, ఇది ఎప్పుడో ఇది గిరిజనులు అందరికీ ఆరాధ్య దైవం ఈ వీరభద్ర స్వామి అని చెప్పడం జరిగింది. ఆ యొక్క ఆదేశాల మేరకే ఈ రోజున కలెక్టర్ గారు ఇక్కడ టూరిజం డెవలప్మెంట్ అధికారులని అందరినీ పంపించారు దీన్ని పరీక్షించమని. ఈ విధంగా ఎమ్మెల్యే గారు తీసుకున్న చర్యలకు మేము చాలా ఈ యొక్క గ్రామం చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా సంతోషిస్తున్నారు. ఎమ్మెల్యే గారు శ్రద్ధ తీసుకొని దీన్ని ప్రత్యేకంగా దీన్ని అభివృద్ధి చేసి ఈ రేపు శివరాత్రి కల్లా అందుబాటులోకి తెస్తారని ఇక్కడ ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. అలాగే ఎమ్మెల్యే గారు ఇంత శ్రమపడి మా ఈ గుడి కోసం తీసుకున్న శ్రమకి అంతా కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ నియోజకవర్గ ప్రజల తరఫున మేము ఇది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం మోతపట్టి నగరం గ్రామం. నా పేరు బురుదే కృష్ణ. ఈ ఇక్కడ గోదావరి మధ్యలో ఉన్న వీరభద్రస్వామి ఆలయానికి చైర్మన్గా ఉన్నాను నేను. తర్వాత ఈ మొన్న గతంలో కురిసిన వర్షాలకి కొంచెం మోతిగడ్డ ఒకవైపు నుంచి కోతకు గురి అవ్వడం జరిగింది. దాన్ని ఎమ్మటే మన పాయం వెంకటేశ్వర గారిని పిలవటం, ఇక్కడికి రప్పించడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు ఈ టూరిజం నుంచి జూపల్లి కృష్ణారావు గారికి కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల మేరకి ఆయన ఆయన కూడా వచ్చి స్పందించి వాళ్ళ వాళ్ళు కూడా కలెక్టర్ ఆదేశాల మేరకి వచ్చి ఇక్కడ గుడిని చూడటానికి సిద్ధంగా ఉన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం బూర్గంపాడు మండలం మోతె గ్రామంలో మోతెగడ్డ మీద వెలసిన శ్రీ వీరభద్రస్వామి గుడి యొక్క ప్రాచుర్యం తెలుసుకోవటం కోసం మేము వచ్చాము. మరి ఇక్కడ స్థానికుల యొక్క మాకు చెప్పిన దాన్ని బట్టి పరిశీలిస్తే కాకతీయుల కాలంలో ఈ గుడి నిర్మాణం చేయడం జరిగింది. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఒరిస్సా, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల నుంచి ఎంతోమంది భక్తులు శివరాత్రికి వచ్చి ఇక్కడ కళ్యాణాలు జరుపుకుంటూ ఉంటారు. అదేవిధంగా మరి పిల్లలు లేని వారు కూడా ఇక్కడ పానాసారాలు పడుతూ పానాసారాలు పడి వారి యొక్క వీరభద్రస్వామి యొక్క కృపకు పాత్రులయ్యి మరి వారు పిల్లల్ని సంతానం కలగటం కూడా ఇక్కడ పెద్ద ప్రాచుర్యం పొందింది. సంతానం లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే సంతానం కలుగుద్ది అనేది ప్రజల యొక్క నానుడి. మరి వీరభద్రస్వామి గారి యొక్క పూర్వ చరిత్ర చూసినట్లయితే ఇక్కడ చెంచుల ఆడపడుచు అయినటువంటి వివాహం చేసుకోవటం కోసం వీరభద్రస్వామి ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చి వారిని పరిణయం చేసుకొని ఇక్కడే ఉండి ఇక్కడ వెలిసి ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకుంటూ ఈ చుట్టుపక్కల ప్రాంతాలు సస్యశ్యామలంగా ఉండటానికి కారకులైనటువంటి వీరభద్ర స్వామి గారి గుడి ఈ మధ్యకాలంలో గోదావరికి ప్రతి సంవత్సరం గోదావరి రావటం, ఎంతో కొంత కొట్టుకుపోవటం, పక్కన ఉన్నటువంటిది మట్టి రాళ్ళు కొట్టుకుపోవటం వలన కొంత ప్రాశస్త్యం తగ్గింది. మరి దానికోసం మరి మన స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి, పాయం వెంకటేశ్వర గారి దృష్టికి మన గ్రామ ఈ టెంపుల్ కమిటీ చైర్మన్ అయినటువంటి గుది కృష్ణ గారు తీసుకుపోవటం, వారు దాన్ని పరిశీలించడం కోసం ఇక్కడికి వచ్చి ఈ పరిసరాలను పరిశీలించి దైవ దర్శనం చేసుకొని ఈ విషయాన్ని పర్యాటక శాఖ మంత్రి అయినటువంటి జూపల్లి కృష్ణారావు గారి దృష్టికి తీసుకెళ్ళటం, వారు మరి గవర్నమెంట్ కలెక్టర్ని వారి వారికి ఆదేశించడం తర్వాత వారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి పర్యాటక శాఖ అధికారులు రావటం జరుగుతూ ఉన్నది. ఆ సందర్భంగా స్థానికులైనటువంటి మేము ఇక్కడికి రావటం జరిగింది. మరి మా అందరి కోరిక ఏంటంటే ఈ నాలుగు రాష్ట్రాల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి ఈ వీరభద్రస్వామి వారి యొక్క గుడిని అభివృద్ధి చేయాలని మేమందరం పర్యాటక శాఖ కేంద్రంగా పర్యాటకంగా అందరూ వచ్చి ఇక్కడ ఆహ్లాదంగా ఉన్నది. గోదావరి మధ్యన పర్యాటక కేంద్రానికి ద్వారా కూడా అభివృద్ధి చేయాలని, ఈ గుడిని అభివృద్ధి చేయాలని ఈ ప్రాంత ప్రజల యొక్క తరపున నేను కోరుతా ఉన్నా.
అందరికీ నమస్కారం. మేము ప్రస్తుతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం మోత గ్రామం వీరభద్రస్వామి ఆలయం నుంచి మాట్లాడుతున్నాము. మా మిత్రులు చెప్పినట్లుగా ఎంతో ప్రాచుర్యత, ఎంతో ప్రసిద్ధిగాంచిన దేవాలయం ఇది. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నది. ఈ దేవాలయం కూడా గోదావరి మధ్యలో మంచి చల్లటి పచ్చటి బయళ్ళతోటి, గోదావరి ప్రవాహంతో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎవరైనా సందర్శకులు వస్తే చూసి వాళ్ళ మనసు పులకరించిపోయి సంతోషంగా గడపాలి ఇక్కడ అనేటటువంటి వాతావరణం ఉన్నది ఇక్కడ. ఆ వాతావరణంలో భాగంగానే దీన్ని మా ఎమ్మెల్యే అయినటువంటి పాయం వెంకటేశ్వర్లు గారు ఒకసారి ఇక్కడ చిన్న సమస్య వచ్చింది, దాన్ని వచ్చినప్పుడు చూసినప్పుడు దీన్ని ఎట్లయినా పర్యాటక ప్రాంతంగా చేస్తే బాగుంటుంది, ఏదైతే లక్నవరంలో ఉందో అలా ఆ విధంగా దీన్ని కూడా డెవలప్ చేస్తే ఈ మోత గ్రామంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులు వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా ఈ దేవాలయానికి ఆ గ్రామానికి రెవెన్యూ కల్పించిన వాళ్ళం అవుతాం అనే ఉద్దేశంతో మొన్న ఒక రెండు మూడు నెలల క్రితం జూపల్లి కృష్ణారావు పర్యాటక శాఖ మంత్రి గారు పాల్వంచ సందర్శనకు వచ్చినప్పుడు వారు వెళ్ళి వారిని కలిసి దీనికి సంబంధించిన వివరాలు అందజేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ అధికారులు ఈ దేవాలయాన్ని సందర్శనకు వచ్చారు. వారికి కూడా మేము వారికి కూడా మేము వివరించేది ఏంటంటే తప్పనిసరిగా ఇక్కడ మన.